ఈ దసరా లోపే ప్రతి గ్రామానికి అధికారులే వస్తారు. ఏదైతే మీ కుటుంబ స్మార్ట్ కార్డు ఉందో ఈ స్మార్ట్ కార్డే రాబోయే రోజుల్లో మీ తెల్ల రేషన్ కార్డు, రాబోయే రోజుల్లో మీ హెల్త్ కార్డు, ఏ సంక్షేమ కార్యక్రమాలు, రైతు భరోసా రావాలన్నా, ఇందిరమ్మ ఇల్లు రావాలన్నా, ఐదు వందల రూపాయలకే గ్యాస్ ముద్దు రావాలన్నా, రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా రావాలన్నా, రాబోయే ప్రతి కార్యక్రమానికి ఈ స్మార్ట్ కార్డే రేపు మీకు ఆధారం. అర్హులైన ప్రతి ఒక్కరికి ఏదైతే ఈనాడు స్మార్ట్ కార్డు తీసుకుంటున్నారో ఈ స్మార్ట్ కార్డు తీసుకున్న వాటిలలో అర్హులైన ప్రతి ఒక్కరికి మీ మీ అర్హతలను బట్టి రేషన్ కార్డు దగ్గర నుంచి ఈ ప్రభుత్వం ఇచ్చే ప్రతి సంక్షేమ కార్యక్రమం మీ గుమ్మానికి ఈ కార్డు ద్వారానే వస్తుంది.